Hi hello welcome to my channel. నేను Chandini. Good morning friends, very very good morning. ఈరోజు థర్స్డే వ్లాగ్ అప్డేట్ చేస్తున్నా. థర్స్డే వ్లాగ్ అంటే లాస్ట్ థర్స్డే అనమాట. ఇన్ని రోజులు నేను వీడియో ఎందుకు పెట్టలేదంటే మేము వెకేషన్కి వెళ్ళామన్నమాట గోవాకి. సో ఆ వెకేషన్కి వెళ్ళడం వల్ల ఈ నాలుగు రోజులు వీడియో పెట్టడం కుదరలే. Only just for three days కోసం అని చెప్పాము, అది చెప్పేసి వెళ్ళామన్నమాట. అండ్ ఇక్కడైతే నేను లక్షవారం పూజ చేసేసుకుంటున్నా. జస్ట్ నార్మల్గా నేను వారాల పూట పూజ చేసుకుంటాను కదా, లైక్ సోమవారము, లక్షవారము, వీలైతే అప్పుడప్పుడు శుక్రవారం చేస్తాను, ఆర్ శనివారం కంపల్సరీ అనమాట. అండ్ ఈ రోజు అయితే ఇలా పూజ చేసేసుకుని అక్షంతలు నోము అక్షంతలు వేసుకుంటాను కదా, నోము అక్షంతలు వేసేసుకుంటాను. అండ్ దాని తర్వాత ఈ శారీ అయితే నేను లాస్ట్ టైం ఏదో ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒక ఇన్స్టాగ్రామ్లో పర్చేస్ చేసుకున్నా. శారీ చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అనమాట. మెయిన్ కాంబినేషన్ చాలా ఇష్టం నాకు, బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్ అనమాట. బ్లౌజులు అన్నీ టైట్ చేయించాను, చేయించి చక్కగా చీర, నాకు చీరలు కట్టడం అంటే ఎందుకో చాలా అంటే చాలా ఇష్టం అనమాట. మూడ్ అలా లిఫ్ట్ అవుతుంది నాకు. శారీస్ మంచిగా మనం రెడీ అయ్యి మంచిగా కూర్చుంటే మనకి ఏదైనా చేయాలనిపిస్తుంది. అలా మనం నైటీయో నైట్ డ్రెస్ వేసుకుని అలా కూర్చున్నాం అనుకోండి, అసలు ఏం చేయబుద్ది కాదు. మెయిన్ సమ్మర్ వస్తుంది కాబట్టి అసలు చాలా లేజీ లే అంటే లేజీ అనిపించేస్తుంది. తర్వాత అగరబత్తిలో ఒక కొంచెం ఎక్స్ట్రాగా వెలిగిస్తానమాట. ఒక్కొక్క పాయింట్ దగ్గర ఒక్కొక్క అగరబత్తి పెడతాను. వంటగదిలో ఒకటి, అండ్ ఆల్సో బాత్రూమ్ దగ్గర ఒకటి, అండ్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఒకటి, హాల్లో ఒకటి, బెడ్రూమ్లో ఒకటి, అలాగా కొంచెం ఫ్రేగ్రెన్స్ కోసం అని చెప్పేసి పెడుతూ ఉంటాను. అండ్ ఆల్సో మనం ఎక్కువ ధూపం వేస్తే ఇంట్లో వైబ్ అనేది చాలా బాగుంటుంది అనమాట, పాజిటివ్ వైబ్లా అనిపిస్తుంది కదా, అందువల్ల. ఇంకా నేను రూమ్ ఫ్రెషనర్స్ ఇవేం యూజ్ చేయను. అగరబత్తీలు నేను దేవుడికి అగరబత్తీలు ఇచ్చినప్పుడే ఇస్తూ ఉంటాను అనమాట. సో అది మొత్తం ఇల్లంతా ఇస్తుంటా. తర్వాత గోవా వెళ్తున్న సంగతి నేను ఇంతకుముందు చెప్పానో లేదో, గోవా ఇప్పుడైతే మేము వచ్చే రిటర్న్ వచ్చేసాము. తర్వాత ఈ రోజైతే మమ్మీ వాళ్ళు బయలుదేరిపోతున్నారు. మమ్మీ వాళ్ళు అంటే డాడీ ఆల్రెడీ ముందు వెళ్ళిపోయారు కదా, మమ్మీ అయితే ఈరోజు బయలుదేరుతుంది. మమ్మీ మిట్టు వెళ్తున్నారనమాట. ఇంక మిట్టుని గోవా తీసుకెళ్ళట్లేదు తీసుకెళ్ళలేదనమాట. నేను ఎలాగో అనకాపల్లి వెళ్తాను కదా అని చెప్పేసి వాడిని మమ్మీతో పాటు పంపించేసాను. ముందుగానే ప్లాన్ ఉండింది మమ్మీ వాడిని తీసుకెళ్తానంటేను, చాలా పంపిస్తున్నాము. ఇంకా వాడు ఇంకా గోవా ఆల్రెడీ చూసాడనమాట, ఒక రెండు సార్లు వాడు వచ్చాడు. ఎక్కువ మేము గోవా వెళ్తుంటాం, ఎందుకో ప్రవీణ్కి చాలా ఇష్టం. ఈసారి అసలు యాక్చువల్గా లక్షద్వీప్ ద్వీప్ కానీ లేకపోతే అండమాన్ కానీ వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా ప్రవీణ్ గోవా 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 అన్నారనమాట, అందుకని. తర్వాత ఈరోజు ఉప్మా చేశాను. యాక్చువల్గా ఈరోజు ఉప్మా చేశాను, బట్ ఇంకొకటి నేను మీకు ఒక కొత్త ప్రోడక్ట్ చూపించబోతున్నాను ఈరోజు. అదేంటంటే ఇండస్ వ్యాలీ బ్రాండ్ నుంచి నేను రీసెంట్గా తీసుకున్నది ఇడ్లీ కుక్కర్ అనమాట. నేను మీకు చూపిస్తాది. ప్రస్తుతానికి అయితే ఉప్మా చేశాను. ఉప్మా చేసిన తర్వాత ఇది నార్మల్ మనకి వర్ణకు ఉప్మా కాకుండా నార్మల్ ఉప్మా ఉంటుంది కదా అది. తర్వాత ఇండస్ వ్యాలీ బ్రాండ్ నుంచి ట్రైప్లై స్టెయిన్లెస్ స్టీల్ది మల్టీ కడాయి విత్ లిడ్ తీసుకున్నా. ఫోర్ పాయింట్ టూ లీటర్స్ అనమాట. ఇండక్షన్ బాటమ్ ఉంటుంది, ఫైవ్ ప్లేట్స్ కలిగి ఉంటుంది అనమాట. అండ్ దీని మీద డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. మనం ఇది ఏమేమి కుక్ చేసుకోవచ్చు అని కూడా ఉన్నాయి. ఇది మీద వచ్చేసి మనం వెజిటేబుల్స్, ఇడ్లీ, డోక్లా, కేక్, ఇడియప్పం, మోమోస్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. అండ్ ఫుల్ డీటెయిల్స్ అయితే బాక్స్ మీద ఉన్నాయి చూడండి. ఇది ట్రైప్లై శాండ్విచ్ బాటమ్తో వస్తుందన్నమాట. లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. అండ్ ఆల్సో ఇది ఫోర్ పాయింట్ టూ లీటర్స్ది. అండ్ ఇందులో వచ్చేసి మనకి సర్వింగ్ ప్లేట్స్, ఒక స్టీమింగ్ ప్లేట్ ఉంటుంది and two idli plates, two dhokla plates ఉంటుంది అనమాట ఉంటాయి అనమాట. ఇది ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. రీసెంట్ అంటే రీసెంట్, మొన్న అంటే మొన్న ఓపెన్ చేసా. సో అదే నేను మీకు యాడ్ చేస్తున్నాను. ఇది ఏంటంటే బ్రాండ్ మనకి క్లీన్ అండ్ ఆల్సో హైజీనిక్కి ప్రామిస్ చేస్తుంది అండ్ ఆల్సో లాంగ్ లాస్టింగ్ ఇస్తుంది. హెల్త్ ఫోకస్ చేస్తుంది అనమాట ఎక్కువ. ఫుడ్ కంప్లీట్లీ ఫుడ్ సేఫ్గా కుక్ చేస్తుంది, టాక్సిన్ ఫ్రీ ఉంటుంది అండ్ ఐఓస్ ఐఎస్ఓ సర్టిఫైడ్ ఉంటాయి అనమాట ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా. నేను ఫస్ట్ నుంచి ఇండస్ వ్యాలీ మ్యాక్సిమం నా దగ్గర పాత్రలు ఉన్నవి ఒక సిక్స్టీ పర్సెంట్ ఇండస్ వ్యాలీ ఉంటాయి, మిగతావన్నీ పాతవి ఉంటాయి అనమాట. సో అవన్నీ రీప్లేస్ కూడా చేద్దామని ట్రై చేస్తున్నాను ఎప్పటి నుంచో. సో ఇలా బాక్స్లో ఓపెన్ చేసేసిన తర్వాత మనకి కంప్లీట్ ఇంట్రక్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇస్తారు. అండ్ నేను మీరు కనుక నా ద్వారా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే నేను కూపన్ కోడ్ కూడా ప్రొవైడ్ చేస్తాను, దాన్ని బట్టి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇండస్ వ్యాలీలో వచ్చేసి మెయిన్ మనకి ఈ కాస్ట్ ఐరన్వి చాలా బాగుంటాయి అనమాట. ప్రీమియం కాస్ట్ ఐరన్ కుక్వేర్ ఉంటాయి. అండ్ దీని మీద ఏమేమి ఏమేమి అవైలబుల్ ఉన్నాయి అనేది దీని మీద ఈ పేపర్ మీద రా ఉంది. నేను ఇంతకుముందు కాస్ట్ ఐరన్ కూడా బాగా కుక్ చేసేదాన్ని, కాకపోతే నేను అవి అందక పక్కన పెట్టా. ఈ స్టెయిన్లెస్ స్టీల్ బాగా ఎక్కువ కుక్ చేస్తున్నాను ఈ మధ్య. And fry pan, biryani pot, sauce pan, multi pot, పట్ పుట్టు మేకర్, మిల్క్ ఇవ మిల్క్ మేకర్ ఇవన్నీ ఉంటాయి. అండ్ మీరు ఎలా అయితే స్టోర్ చేసుకోవాలో కూడా ఉందన్నమాట, ఉంటుందన్నమాట. ప్రతి మీరు పర్చేస్ చేసే ప్రతి దాంట్లోనే మీకు వస్తుంది. ఇందులో మీరు ఎలా అయితే యూస్ చేయాలి, ఎలా అయితే before first use and also cooking notes, and మీరు కుక్ చేసిన తర్వాత మీరు ఎలా అయితే స్టోర్ చేసుకోవాలి జంగు పట్టకుండా అండ్ ఆల్సో నీట్గా ఎలా కుక్ పెట్టుకోవాలనేది కూడా దీని మీద డీటెయిల్గా ఉంటుంది. అండ్ మీరు ఇది ఇండక్షన్ స్టవ్ మీద కూడా యూస్ చేయొచ్చు. దాని తర్వాత నాకు అథెంటిసిటీ కార్డ్ వస్తుంది అనమాట. లైక్ మీకు ప్రొడక్ట్ అనేది ఎంత మంచిది అనేది అథెంటిసిటీ కార్డ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది కదా అది. అండ్ thank you card ఒకటి వచ్చింది. ఇందులో వచ్చేసి మీరు thank you ten అనే కోడ్ యూస్ చేస్తే ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది అనమాట నెక్స్ట్ పర్చేస్కి. ఇందు మీద అనేది and also keep cooking healthy and stay healthy అని చెప్పేసింది. అండ్ ఇండస్ వ్యాలీ బ్రాండ్ వచ్చేసి India's number one healthy cookware brand అనమాట. ఇందు ఇందు మీద నాకు కార్డ్ కూడా ఇచ్చారు, hello dear, thank you for bringing the Indus Valley cookware to your home అని చెప్పేసి. So wishing your loved ones and have very happy long life అని చెప్పి. మెయిన్ వీళ్ళు హెల్త్ కాన్షియస్ చాలా ఎక్కువ ఉంటారు. పాతకాలంలో ఈ కాస్ట్ ఐరన్ అవి ఎక్కువ కుక్ చేసేవారు కదా, అందువల్ల వాళ్ళకి ఎటువంటి జబ్బులు ఇవేమి ఉండేవి కావు. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు అల్యూమినియం ఇవన్నీ యూస్ చేస్తున్నారు కాబట్టి అవి అంత మంచివి కావు అని చెప్పేసి ఈ బ్రాండ్ ఎక్కువ ప్రమోట్ చేస్తారు. హెల్తీ కుక్ కుక్వేర్లో మీ అంటే హెల్తీ టైప్లో కుక్ చేసుకుని తద్వారా మనం హెల్తీగా ఉంటామని చెప్పి. సో ఇది ఇడ్లీ కుక్కర్ అనమాట, ఇడ్లీ కుక్కర్ అనమాట. అంటే కుక్కర్ అంటే ఇడ్లీ పాట్. ఇందులో మనకి మొత్తం సిక్స్ ఉంటాయి అనమాట. సిక్స్ ప్లేట్స్, సిక్స్ కాదు సిక్సే ఉంటాయి అనుకుంటా. మొత్తం ఫైవ్ ప్లేట్స్ ఉంటాయి ఇందులో. డోక్లా ప్లేట్ అండ్ ఆల్సో రెండు డోక్లా ప్లేట్, ఒక steaming plate, two idli plates ఉంటాయి. సో ఇది కింద బేస్ మాత్రం చాలా బాగుంటుంది తెలుసా, చాలా హార్డ్ ఉంటుంది అండ్ ఇండస్ వ్యాలీ బ్రాండ్ ఉంటుంది. ఇందులో మనం ఈరోజు ఇడ్లీ పెట్టేసుకుందాం. ఇడ్లీ పెట్టేసుకొని ఇందులో మెయిన్ నేను స్టీమింగ్ కోసం అని చెప్పి తీసుకున్నా. మనం ఏదైనా మనం డైట్ చేస్తున్నప్పుడు మెయిన్ స్టీమ్డ్ ఎక్కువ తింటే చాలా మం మంచిదనమాట. స్టీమ్డ్ తినేసే అంటే ఫ్రైడ్ అండ్ ఆల్సో మళ్ళీ గ్రేవీ టైప్ కాకుండా స్టీమ్డ్ అండ్ ఆల్సో బాయిల్డ్ తింటే చాలా బెటర్ అనమాట మనకి, చాలా బెనిఫిషియరీ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి డోక్లా ప్లేట్ అనమాట. రెండు డోక్లా ప్లేట్లు ఉన్నాయి. డోక్లా ప్లేట్ నాకు ఎలా, నేను పెద్ద డోక్లాలు అవి నేను కుక్ చేయను, బట్ చాలామంది డోక్లా కుక్ చేసుకుంటారు కదా, వాళ్ళ గురించి నేను చూపిస్తున్నా. ఇందులో మీరు స్టీమ్ కూడా పెట్టుకోవచ్చు. మీకు పక్కన హోల్స్ ఉన్నాయి కదా, హోల్స్ ద్వారా మీకు కుక్ అనేది అవుతుంది అనమాట. ఆవిరి అనేది కింద నుంచి వస్తుంది, కింద మనం వాటర్ వేసుకుంటాం కదా అలా అనమాట. అండ్ నీట్గా చాలా నీట్గా ప్యాక్ అయ్యి వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎక్కువ మంది ఉన్నా సరే సరిపోతుంది అనమాట. ఇడ్లీలు కూడా మనకి ఒక ప్లేట్కి మొత్తం nine five six seven idlis వరకు వస్తాయి ఒక ఒక్కొక్క ప్లేట్కి. అండ్ ఇది ఇంతకుముందు అయితే నా దగ్గర ఇడ్లీ పాత్ర ఉంది, కాకపోతే దానికి స్టీల్ అనేది కొంచెం జంగు పడుతుంది అనమాట. అందువల్ల ఇంక ఇది చూస్ చేసుకున్నాను ఈసారి. ఇది స్టీమింగ్ ప్లేట్ అనమాట. మనం దుంపలు కానీ స్వీట్ కార్న్స్ ఏవైనా సరే, పొటాటోస్ కానీ ఏవైనా, గ్రీన్ పీస్, మళ్ళీ శనగలు, మళ్ళీ మనకి బొబ్బర్లు, ఇవన్నీ ఏవైనా సరే మనం మీద మీద స్టీమ్ చేసుకోవచ్చు, చక్కగా బాగుంటుంది. స్టీమ్ చేసుకుని అయితే సూపర్, మనకి సలాడ్స్లోకి చాలా బాగుంటాయి. అండ్ ఇవి నాకు వచ్చినవి అయితే ఇందులో ఇందాక నేను చెప్తున్నాను కదా, స్టీమింగ్ ప్లేట్ ఒకటి, ఇడ్లీ ప్లేట్లు ఒకటి, రెండు అలాగనమాట. అండ్ నా కూపన్ కోడ్ నేను మీకు చాందిని అనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. నా కూపన్ కోడ్ యూస్ చేస్తే మీకు ఎక్స్ట్రా ఆఫ్ వస్తుందన్నమాట మీ పర్చేస్ మీద. సో దాన్ని బట్టి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. తర్వాత ఇందులో అయితే నేను ఇడ్లీలు పెట్టేస్తున్నా. ఫస్ట్ అయితే నీట్గా వాష్ చేసేస్తున్నాను. వాష్ చేసేసిన తర్వాత నేను నీట్గా ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఇడ్లీలు ఆల్రెడీ పెట్టేసా. పెట్టేసినవి ఇడ్లీలు ఇందులో పెట్టేస్తున్నాను అనమాట. ఇది పెట్టేసి పొయ్యి మీద పెట్టేసుకుంటా. అండ్ ఇది మెయిన్ నాకు ఇది వీటి బాటమ్స్ చాలా బాగా నచ్చుతాయి. బాటమ్స్ మంచి బరువుగా ఉంటాయన్నమాట. అండ్ ఇడ్లీ అయితే చాలా మంచిగా కుక్ అయిపోయింది. అండ్ ఇప్పుడు మనం తీసేసుకుందాం. నేను ఆ ఇడ్లీ కుక్ అయ్యేలో నా స్నానం అది చేసేసి రెడీ అయిపోయాను. తర్వాత ఈ రోజు అయితే ఇంకా దీనికి కొబ్బరి చట్నీతో చేశాను అనమాట. టమాటా చట్నీ అది చేయమన్నారు కానీ ఇంక నేను కొబ్బరి చట్నీతో చేశాను ఇడ్లీలు. అండ్ ఇందులో కొంచెం అదేంటి క్యారెట్ తురుము ఆర్ బీట్రూట్ తురుము వేస్తే భలే ఉంటాయి ఇడ్లీలు. That healthy కదా. అలా పిల్లలకి మిట్టుగాడికి ఇంతకు ముందు అలా చేసి ఇచ్చేదాన్ని. అండ్ ఇప్పుడైతే ఇంకా స్టార్టింగ్లో వంట నేర్చుకునే స్టార్టింగ్లో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నీ చేయడానికి. బట్ పోను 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 అబ్బా అన్నట్టు అనిపించేస్తుంది కదా. సో అది.
అండ్ ఇలా ఇడ్లీలు అన్నీ తీసిన తర్వాత ఇంక నేను మిగతా వంట కూడా చేసేసుకుంటున్నాను. అండ్ మెయిన్ ఈరోజు చెప్పాను కదా మమ్మీ వాళ్ళు బయలుదేరిపోతున్నారు. సో రేపు నుంచి అయితే నేను గోవా వ్లాగ్స్ పెడతా. గోవా వ్లాగ్స్ అంటే గోవావి అండ్ అండ్ ఆల్సో నూకల తల్లికి ఉపారం పెట్టుకున్నాను, అది కూడా నేను మీకు యాడ్ చేస్తాను. నూకల తల్లి జాతర అయింది కదా, సో అది కూడా నేను మీకు అనకాపల్లిలో నూకల తల్లి జాతర అనేది అయింది అవుతుంది. సో అక్కడికైతే నేను వెళ్ళలేకపోయిన జాతరకి, కొత్త అమావాస్య జాతర మీరు ఇన్స్టాగ్రామ్లో చూసే ఉంటారు. అనకాపల్లి నూకలమ్మ ఫెస్టివల్ ఇప్పుడు స్టేట్ ఫెస్టివల్ కింద కన్వర్ట్ చేశారనమాట ఈ ఇయర్. అది చాలా మంచిగా అనిపించింది అందరికీ. సో అందువల్ల చాలా గ్రాండ్గా చేశారు. ఇండస్ వ్యాలీ అది ఇడ్లీ పాట్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్అవుట్ చేయండి. చాలా మంచి ప్రోడక్ట్, ట్రై చేయండి డెఫినెట్లీ, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. దాని తర్వాత మమ్మీ వాళ్ళు వెళ్ళే రోజు నేను మిట్టుగాడికి కేక్ చేశాను. వాడు ట్రైన్లోకి అండ్ తర్వాత రోజు కూడా ఉంటుంది అనమాట కేక్. సో వాడు కేక్ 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 అంటున్నాడు. లాస్ట్ టైం నేను మీకు ఈ పౌడర్ గురించి చెప్పాను చూసారా, ఇది నేను అమెజాన్లో పర్చేస్ చేసా ఈ ప్యాకెట్. ఇది మొత్తం కేజీ ప్యాకెట్ అనమాట, కేజీ కేజీ ప్యాకెట్ అనుకుంటా. ఇది రెడీ టు కుక్ అనమాట కేక్. మనం బయట కొనుక్కుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది, అట్ the same time బయట ఏమేమి యూస్ చేస్తున్నారో తెలియదు కదా. సో ఇలా రెడీ టు కుక్ది నేను తీసుకుంటా. నార్మల్గా అయితే మనం మైదా ఇవన్నీ వేసుకొని కూడా చేసుకోవచ్చు, బట్ నేనైతే అప్పుడప్పుడు అంటే మగ్ కేక్స్ ఇలా అప్పుడప్పుడు కేక్ తినాలనిపించినప్పుడు ఇలా అయితే బెస్ట్ కదా అని చెప్పి ఇది తీసుకున్నా. చాలా చాలా బాగుంది కేక్ అయితే, చాలా స్మూత్ వస్తుంది, ట్రై చేయండి. ఇందులోనే మీకు ఇది బ్రాండ్ ఏంటనేది నేను నాకు గుర్తులేదు, అంటే ఇది వీడియో నేను పాత వీడియో షూట్ చేశాను కాబట్టి గుర్తులేదు. అమెజాన్ దీని లింక్ మీరు కామెంట్ సెక్షన్లో ఎవరికైనా కావాలంటే మీరు కామెంట్ చేయండి, నేను మీకు యాడ్ చేస్తాను. ఆర్ కామెంట్ సెక్షన్లో పిన్ కామెంట్లో నేను పెట్టడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే లింక్ చూసి పెట్టాలన్నమాట. అండ్ ఆ తర్వాత ఇందులో నేను ఏం చేస్తున్నానంటే కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఇందులో మీరు ఏం యూస్ చేయక్కర్లేదు, నేనైతే పాలు యూస్ చేస్తాను, ఎందుకంటే కొంచెం స్మూత్నెస్ వస్తుంది అని చెప్పి. మీరు వాటర్ యాడ్ చేసుకునైనా మీరు చేసేసుకోవచ్చు. ఇది ఎగ్లెస్ అనమాట. ఎగ్లెస్ కాబట్టి నేను లక్షవారం చేసా, ఎగ్తో ఉండదు. అంటే మనం ఎగ్ కావాలంటే ఎగ్ మనం బీట్ చేసుకొని వేసుకోవచ్చు, బట్ నేను ఎగ్లెస్ తీసుకున్నా. ఇంకే రోజైనా చేసుకోవచ్చు కదా, మనకి క్రేవింగ్స్ ఎప్పుడు వస్తాయో తెలియదు కాబట్టి ఏ రోజైనా చేసుకునేలాగా ఎగ్లెస్ తీసుకున్నాను. దాన్ని బట్టి కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. మీరు బటర్ లాస్ట్ టైం చేసినప్పుడు అయితే బటర్ యాడ్ చేశాను, మీకు గుర్తుందా? లాస్ట్ టైం నేను మీకు వీడియో పెట్టా, ఆల్మోస్ట్ ఒక ఫైవ్ వీడియోస్ ముందు వీడియో కేక్ బేకింగ్దే పెట్టాను. తర్వాత ఇందులో మిల్క్ వచ్చేసి నా దగ్గర స్లిమ్డ్ మిల్క్ ఉంది కదా, స్లిమ్ అండ్ మిల్క్ అమూల్ది. ఇది నేను ఓట్స్కి యూస్ చేస్తా. ఇది అమూల్ స్లిమ్డ్ మిల్క్ ఓట్స్కి యూస్ చేస్తాను. ఈరోజు పాలు నార్మల్ పాలు లేవన్నమాట, అందువల్ల స్లిమ్డ్ మిల్క్ వేసేసి చేస్తున్నాను అనమాట మిట్టుగడికి కేక్. అండ్ ఆ తర్వాత చా పైన ఇది వచ్చేసి నేను డార్క్ చాక్లెట్ ఉంటుంది కదా, డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసి అందు మీద క్రీమ్ లాగా వేసాను అనమాట. సో ఇందు మీద బటర్ పేపర్ యూస్ చేస్తున్నా. బటర్ పేపర్ మీరు ఈ కేక్ మిక్స్ అనేది పర్టికులర్గా ఇదే ఉండాలని ఏం లేదు, మీరు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో ఎందులోనైనా సరే కేక్ మిక్స్ అని కొడితే మీకు ఆటోమేటిక్గా కనిపిస్తాయి. అంటే ఇది కేక్ది నేను స్పాన్సర్డ్ కాదు, జస్ట్ నేను చేసుకుంటా కాబట్టి చూపిస్తున్నాను అంతే. మెయిన్ ఇంతకుముందు నేను మీకు ఇదే మాటలు మొన్న బేక్ చేసినప్పుడు కూడా చెప్పాను. సనత్ నగర్లో ఒక డీమార్ట్ ఉంటుంది కదా, సనత్ నగర్ డీమార్ట్ ఉంటుంది కదా, సనత్ నగర్ అంటే ఎస్ఆర్ నగర్ పక్కన సనత్ నగర్ ఉంటుంది కదా, అక్కడ డీమార్ట్ పక్క సందులో లోపలికి అలా వెళ్ళిపోతే మీకు బేకింగ్ సామాన్లు హోల్సేల్గా అమ్మే స్టోర్ ఉంటుంది. స్టోర్ అంటే స్టోర్లా ఉండదు, ఒక గోడౌన్ లాగా ఉంటుంది అనమాట. ఫ్లోర్ ఒక ఫ్లోర్ అంతా ఇవే ఉంటాయి. మొత్తం బేకింగ్వి కావాల్సినవి టూల్స్ కానీ, లేకపోతే ఆ డెకరేషన్ పర్పస్ మనం కేక్ మీద స్ప్రింకిల్స్ ఇవన్నీ వేస్తుంటాం కదా, అవన్నీ కూడా మీకు అక్కడ దొరుకుతాయి అన్నమాట. సో అప్పుడు నాకు అలవాటు అయింది. అప్పుడు బేకింగ్ బాగా ఇంట్రెస్టింగ్గా చేసేదాన్ని, ఇప్పుడు తగ్గిపోయింది. కానీ అప్పుడు కేక్ మిక్స్ అలవాటు అయిందనమాట. ఇంతకుముందు అయితే నేను maida and also baking powder ఇవన్నీ వేసి చేసేదాన్ని. బట్ ఇప్పుడు మే ఈ ఇదనేది నాకు కొంచెం ఈజీగా అనిపిస్తుంది. తర్వాత కాజు అండ్ ఆల్సో బాదం పౌడర్ చేసి వేసుకుంటున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది, డ్రై ఫ్రూట్స్ కదా అని చెప్పేసి. అండ్ మీరు ఇది చాలా పల్చగా, ఎంత పల్చగా చేసుకుంటే కేక్ అంత స్మూత్ వస్తుంది అనమాట. అలాగని మరీ నీళ్ళలా చేసేయద్దు, కొంచెం నేనైతే మ్యాక్సిమం పల్చగా చేస్తాను, గుల్ల గుల్లగా వస్తుంది అనమాట కేక్, మనకి పొరలు పొరల్లో వస్తుంది కదా, అలా వస్తుంది అనమాట. అండ్ మీ అండ్ చిన్న హెల్ప్ అడుగుదాం అనుకుంటున్నా ఈ వీడియోలో. అదేంటంటే మీకు తెలిసినంత వరకు బేకింగ్ క్లాసెస్ అండ్ ఆల్సో ఏదైనా కుకింగ్ క్లాసెస్ ఆన్లైన్లో ఎవరైనా నేర్పుతూ ఉంటే నాకు షేర్ చేయండి. ఎందుకంటే నేను నేర్చుకుందాం అనుకుంటున్నాను ఈ సమ్మర్లో. మెయిన్ నాకు బన్స్ బన్ బ్రెడ్ నేర్చుకోవాలని చాలా ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. కేక్స్ కూడా different different kinds of cakes and also Mexican food ఇలాంటివన్నీ నేర్చుకోవాలని ఉంది. సో ఎవరైనా మీరు కనుక నేర్చుకుంటున్నారు, బాగుందక్క అని చెప్పేటట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో హెల్ప్ చేయండి. నేను నాకు చాలా హెల్ప్ అవుతుంది అది. ఈ సమ్మర్లో దాని మీద దృష్టి పెడదాం అనుకుంటున్నాను. అండ్ that two నాకు బీ గార్జియస్ బిజినెస్ పేజ్ కూడా ఉంది కాబట్టి దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ అనేది చేసుకోవాలి. తర్వాత ఇది ఇందులో నేను బటర్ మొత్తం అప్లై చేసి చేశాను కదా, దాని తర్వాత మనకి చాపర్ లాంటిది ఉంటుంది కదా, ఆనియన్ చాపర్. సో అందులో నేను ఒక రెండు నాలుగైదు బాదం వేసేసి ఇలా ఇలా చేసేసా. అంటే ఇలా ఆనియన్స్ మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటారు కదా, ఇందాక మిక్సీలో చేస్తే మిక్సీలో పౌడర్ అయిపోతుంది కదా, అందుకని ఇందులో వేసేసుకొని చేసేసుకుంటున్నాను. అది మనం పైన కేక్ పైన వేసుకుందాము. నార్మల్గా అయితే డ్రై ఫ్రూట్ కట్టర్ ఉంటుంది మనకి మీషోలో వాటిలో ఉంటుంది కదా డ్రై ఫ్రూట్, అది ఉంది. బట్ ఎక్కడ ఉందో కనబడలేదు, టైం కనబడదు కదా మనకి. సో అది. అండ్ మీకు కేక్ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు మీరు ఇంత ఇంత చేసేసుకొని తినేయకుండా, అంటే లైక్ మీకు ఒక్కరే అంటే ఇద్దరు ఇద్దరు అలా ఒక రెండు రెండు స్పూన్లు తింటారు చాలు, ఇంత పెద్దది అవసరం లేదు అనుకుంటే కనుక మీరు సిరామిక్ అంటే సిరామిక్ కాదు, అదేంటి ఇవి ఉంటాయి కదా, ఈ స్టోర్స్ ఉంటాయి కదా మనకి, పింగాణి సామాన్లు అవి అమ్మే స్టోర్స్ ఉంటాయి కదా, ఆర్ ఎల్స్ మనకి ఎగ్జిబిషన్స్లో వాటిల్లో కూడా పింగాణి సామాన్లు, మగ్స్, కప్స్, మళ్ళీ సిరామిక్ ప్లేట్స్ ఇవన్నీ అమ్ముతారు కదా. అక్కడికి అక్కడికి వెళ్ళి ఓవెన్ ఓవెన్ మగ్ అడగండి. ఓవెన్ మగ్ అడిగితే మనం ఓవెన్లో కూడా పెట్టుకు పెట్టుకోవచ్చు అనమాట. ఓవెన్ సేఫ్ మగ్స్ ఉంటాయి. ఆ మగ్స్లో మీరు జస్ట్ ఈ మిక్స్చర్ హాఫ్ మగ్గుకి వేసి పెడితే మీకు మగ్ కేక్లా వస్తుంది అనమాట. ఇంతకుముందు నేను అలాగే చేసుకునేదాన్ని, అది అలా సరిపోయేది. మిట్టు ఏమైనా కా ఎప్పుడైనా కావాలని అడిగినప్పుడు ఆ మగ్గుతో అలా చేసి ఇచ్చేదాన్ని. జస్ట్ కప్ కేక్లా ఉంటుంది అంతే, బాగుంటుంది. అది మీరు ఓవెన్ లేకపోయినా సరే కుక్కర్లోనైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. మీరు నార్మల్ కాఫీ మగ్స్ అవి ఓవెన్లో పెట్టేస్తే ఫటామని పేలిపోతుంది అనమాట లోపల, అది చాలా డేంజర్. సో ఏది పడితే అది మనం ఓవెన్లో పెట్టకూడదు కదా, అందువల్ల అలాంటివి ట్రై చేయండి, అదైతే బెస్ట్. ఎందుకంటే మనం ఏదైనా వెయిట్ లాస్ కానీ ఏదైనా సీరియస్ హెల్త్ కేర్ తీసుకోవాలనుకుంటున్నప్పుడు అంతంత క్వాంటిటీలు మనం వండుకోవడం మంచిది కాదు. ఎందుకంటే వండుకున్న తర్వాత అది ఏం చేయాలో తెలియక మనం అలా తినేస్తూ ఉంటాము. అందువల్ల అండ్ that అక్కడ ఫుడ్ వేస్ట్ అవుతుంది, మనం వదిలేయలేము. అలాగని తినేస్తే హెల్త్ అంత మంచిది కాదు ఎక్కువ తింటే. అలాగని మనకి క్రేవింగ్స్ కూడా తక్కువ కదా తినకపోతే. అందుకని ఈ ఐడియా చెప్తున్నాను నేను. మగ్ కేక్ లాగా ఉంటుంది, ట్రై చేయండి. ఆర్ ఎల్స్ చిన్న చిన్న కా అదేంటంటారు కప్ కేక్స్ ఉంటాయి కదా, కప్ కేక్స్ మనకి డీమార్ట్లో వాటిల్లో కప్ కేక్స్వి కవర్స్ అమ్ముతారు, అది తెచ్చుకొని అయినా సరే హ్యాపీగా మీరు చేసేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను ఇక్కడ ఏంటంటే నేను చాక్ చాక్ ఇలాగ పెట్టి చూస్తున్నా, ఇక్కడ ఆల్రెడీ ఇంకా ఉందన్నమాట. అందువల్ల మళ్ళీ ఒక టూ మినిట్స్ పెడుతున్నాను ఓవెన్లో. సో ఇంకా కొంచెం చివర ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ ఇంకొంచెం ఉడకాల్సింది ఉంది అందుకని. తర్వాత ఇందులో పెట్టేసిన కేక్ మొత్తం బేక్ అయిపోయింది. ఆ చాక్లెట్ది కూడా నేను ఎలా చేసాను చూపించాను కదా. చాక్లెట్ ఏంటంటే అది నేను వాయనాడు, కూర్గు వాయనాడు వెళ్ళినప్పుడు అక్కడ నేను అక్కడ చాక్లెట్స్ బాగా అమ్ముతారు కదా, అక్కడ డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్ది డార్క్ చాక్లెట్ కొనుక్కున్నా, అది మెల్ట్ చేశాను. అండ్ అంటే జంక్ అని కాదు కానీ చిన్న హెల్దీ వేలో చేశాను అనమాట. సో ఇది అప్పటికప్పుడు మమ్మీకి కొంచెం, నేను కొంచెం, ప్రవీణ్ కొంచెం, అలా కొంచెం కొంచెం తిన్నాము. మిగతాదంతా ఇలా పెట్టేస్తున్నాను అనమాట. అక్క వాళ్ళు కూడా కొంచెం టేస్ట్ చేస్తారు కదా అని చెప్పేసి, చెర్రీ వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు కూడా టేస్ట్ చేస్తారు కదా అని చెప్పి. అండ్ ఇంకొంచెం చాక్లెట్ ఉంటే అందు మీద అలా వేసేసి అది అలా లోపలికి ఇంకిపోతుంది. నేను ఏం చేశానంటే కేక్ తీసిన తర్వాత టూత్ పిక్స్తో మొత్తం హోల్స్ హోల్స్గా పెట్టాను. పెట్టిన తర్వాత ఈ చాక్లెట్ అనేది లోపలికి ఇంకుతుంది కదా, లోపల కూడా కొంచెం మాయిశ్చర్గా ఉంటుంది అండ్ క్రీమీ క్రీమీగా చాక్లెటీగా చాక్లెట్ కేక్ చాక్లెట్ బ్రౌనీ లాగా అనిపిస్తుంది కొంచెం. దీంతో ఐస్ క్రీమ్ తింటే చాలా బాగుంటుంది. Brownie with ice cream sizzler brownie ఉంటుంది కదా, అలా ఉంటుంది అనమాట. సో ఇలా ట్రై చేయండి. ఇక్కడ మొత్తం అయిపోయిన తర్వాత ఇది ఇంకా మిట్టు ట్రైన్లోకి పట్టుకెళ్ళిపోతాడని స్టీల్ బాక్స్లో పెట్టేసా. ఇది స్టీల్ బాక్స్ మమ్మీ వచ్చినప్పుడు తెచ్చింది. మాకు ఇలాంటి బాక్సులు అనేవి ఏంటంటే మా వాటర్కి కొంచెం బ్రేక్ అయిపోతాయి, పాడైపోతాయి అనమాట. తర్వాత మమ్మీ అయితే లగేజ్ మొత్తం సర్దేసుకుంటుంది. నేను అలా కూర్చొని అలా మాట్లాడుతున్నాను. అండ్ ఈరోజు గరీబ్కి వెళ్తుంది వెళ్ళిపోతుంది అనమాట మమ్మీ మిట్టుని తీసుకొని. సో అది మిట్టు అయితే అస్సలు ఏడవలేదు, వెళ్ళిపోతాను వెళ్తాను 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 అని చెప్పేసి. సమ్మర్ కాదు పంపిస్తున్నది. సో వాడైతే వాడి సామాన్లన్నీ ఇలా పెట్టుకుని, బట్టలు కాదు బట్టలకి వేరే బ్యాగ్ పెట్టుకున్నాడు. ఇవేంటంటే వాడి వాడి పెయింటింగ్స్ ఎక్కువ చేస్తూ ఉంటాడు అనమాట, డ్రాయింగ్స్ పెయింటింగ్స్. సో అది ఎంత క్యూట్ ఉన్నాడు కదా. నేను వాడు బాగా మిస్ అవుతున్నాను ఈసారి గోవా వాడు లేకుండా వెళ్ళేందుకు చాలా మిస్ అవుతున్నాను. సో ప్రవీణ్ వెళ్ళి డ్రాప్ చేసి వచ్చారనమాట సికింద్రాబాద్ స్టేషన్కి. ఎంఎంటీఎస్లో తీసుకెళ్ళి తీసుకెళ్తారు. సో అది మాకు బెస్ట్ అనమాట లింగంపల్లి ఎంఎంటీఎస్కి. సో ఇది ఈరోజు వీడియో అయితే మీకు ఎలా అనిపించిందని నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను రేపు సూపర్ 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 వీడియోతో కలుస్తా. అండ్ బాయ్ చెప్తున్నాడు మిట్టు అయితే. అండ్ నేను అనకాపల్లి టూ డేస్లో అనకాపల్లి వెళ్తా. అనకాపల్లి వెళ్ళిన తర్వాత నేను మీకు అప్డేట్ చేస్తాను, ఓకేనా? Thank you for watching. Bye, take care, have a great day, tata.